ఒక్కసారి ఇది ఊహించుకోండి, మీ స్మార్ట్ ఫోన్ మీరు అడిగిన కాంప్లెక్స్ ప్రశ్నలకి సమాధానం చెప్పగలుగుతుంది. అలానే మీ కారులో ఉన్న ఏ వాయిస్ అసిస్టెంట్ ఫ్లూయెంట్గా మీరు అడిగిన క్వశ్చన్కి సమాధానం చెప్పగలుగుతుంది. దాంతోపాటుగా మీ ఇంట్లో ఉన్న హోమ్ అప్లయన్సెస్ అన్ని కూడా తెలివిగా ప్రవర్తించగలుగుతున్నాయి. బట్ దీని అన్నింటిని ప్రాసెస్ చేయడానికి హ్యూజ్ అమౌంట్ ఆఫ్ డేటా అవసరం కదా. But huge amount of data అవసరం లేకుండానే స్మాల్ లాంగ్వేజ్ మోడల్స్ SLMs పేరుతో మైక్రోసాఫ్ట్ వాళ్ళు పై సిరీస్ మోడల్స్ అయితే డెవలప్ చేశారు. మరి ఏంటి పై సిరీస్ మోడల్స్? ఈరోజు మన ai tools Telugu channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ai tools Telugu. మొదటిగా మన AI Telugu summer crash course May 1వ తారీఖు నిన్నటి నుంచి అయితే స్టార్ట్ అయిందండి. కేవలం 4000 రూపాయలకి AI Telugu crash course అయితే ఆఫర్ చేస్తున్నాం. విద్యార్థులు ఎవరైనా కూడా ఇంట్రెస్ట్ ఉండి AI Telugu crash కోర్సులు జాయిన్ అవుదాం అనుకుంటే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ రోజు వరకు మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మోడల్స్ అనగానే LLMs, large language models మీద అయితే ఫోకస్ చేసాం. బట్ ఇప్పుడు ట్రెండ్ ఎలా మారిపోయిందంటే లార్జ్ లాంగ్వేజ్ మోడల్స్ నుంచి SLMsకి వచ్చేసింది, అంటే స్మాల్ లాంగ్వేజ్ మోడల్స్కి అయితే వచ్చేసింది. ఈ స్మాల్ లాంగ్వేజ్ మోడల్స్లో ప్రాసెస్ ఎలా ఉంటుందంటే మనకి క్వాంటిటీ కన్నా క్వాలిటీ మీద ఎక్కువ ఫోకస్ ఉంటుందన్నమాట. అంటే హ్యూజ్ అమౌంట్ ఆఫ్ డేటా మీద డేటాను ట్రైన్ చేయకుండా క్వాలిటీ డేటాను మాత్రమే తీసుకుని దాని నుంచే ట్రైనింగ్ చేసి డేటా సెట్స్ అయితే డెవలప్ చేస్తూ ఉంటారు. అలా మైక్రోసాఫ్ట్ వాళ్ళు డెవలప్ చేసింది పై సిరీస్ ఏ మోడల్ అనమాట. ఇదొక స్మాల్ లాంగ్వేజ్ మోడల్. దీని ద్వారా వీళ్ళు టైనీ స్టోరీస్ అనే ఒక డేటా సెట్ ని కూడా డెవలప్ చేశారు. ఈ టైనీ స్టోరీస్ లో పిల్లలకి సంబంధించిన కొన్ని లక్షలాది స్టోరీస్ ని కూడా జనరేట్ చేశారు. అగైన్ దీనిలో కూడా కొన్ని కొన్ని సింపుల్ సింపుల్ వర్డ్స్, మరీ ఎక్కువ డేటాను కాకుండా తక్కువ పదాలు బట్ అది ఇంపార్టెంట్ పదాలను యూజ్ చేసి కొన్ని లక్షలాది కథల పుస్తకాలను అయితే డెవలప్ చేయగలిగారు మైక్రోసాఫ్ట్ వాళ్ళు. ఇక ఈ పై సిరీస్ లో మొదటి మోడల్ చూసుకున్నట్లయితే పై 3 మోడల్ అనమాట. ఈ పై 3 మోడల్ ఏదైతే ఉందో మంచి అవుట్పుట్ రిజల్ట్స్ అయితే ఇస్తుంది అనమాట. తక్కువ కంప్యూటింగ్ రీసోర్స్ యూజ్ చేసుకునైనా కూడా హై క్వాలిటీ అవుట్పుట్స్ అయితే ఇవ్వగలుగుతుందని చెప్తున్నారు. దాంతో పాటుగా వీళ్ళు ఎఫిషియెంట్ ఆర్కిటెక్చర్ కానివ్వండి, ఈజియెస్ట్ ట్రైనింగ్ మెథడ్స్ యూజ్ చేసి ఈ పర్టికులర్ మోడల్ అయితే డెవలప్ చేశారనమాట. పర్టికులర్ ఈ పై 3 సిరీస్ దేని మీద బాగా హెల్ప్ అవుతుందంటే రీజనింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమైనా క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. ఆ రీజనింగ్ రిలేటెడ్ క్వశ్చన్స్ ని ఫాస్ట్ గా సాల్వ్ చేయడం కోసం తక్కువ కంప్యూటింగ్ పవర్ యూజ్ చేసి జనరేట్ చేయడం కోసం అయితే ఈ పై 3 మోడల్ అయితే మైక్రోసాఫ్ట్ వాళ్ళు అయితే డెవలప్ చేశారు. పై 3 మోడల్ తర్వాత నెక్స్ట్ దీని యొక్క సక్సెసర్ మోడల్ ఏంటంటే పై 4 మోడల్ అనమాట. ఈ పై 4 మోడల్లో టెక్స్ట్ కానివ్వండి, లేకపోతే వాయిస్ కానివ్వండి, విజువల్ ఇన్పుట్స్ ని కానీ ఫాస్ట్ గా ప్రాసెస్ చేసి దాని నుంచి ఆన్సర్స్ ఇవ్వగలుగుతుంది అనమాట. ఈ పర్టికులర్ మోడల్ ని కేవలం 5.6 మిలియన్ పారామీటర్స్ తో ఈ మోడల్ అయితే బిల్డ్ చేశారు. అగైన్ ఈ పర్టికులర్ మోడల్ యూజ్ చేసి మీరు స్పీచ్ రికగ్నిషన్ కానివ్వండి, లేకపోతే టెక్స్ట్ ట్రాన్స్లేషన్, లాంగ్వేజ్ ట్రాన్స్లేషన్ ఏదైతే ఉందో ఇటువంటివి చాలా ఫాస్ట్గా చేయొచ్చు అని చెప్పి మైక్రోసాఫ్ట్ వాళ్ళు అయితే చెప్తున్నారు. అగైన్ ఇటువంటి టాస్క్ చేయడానికి ఫాస్ట్గా చేయొచ్చు, తక్కువ డేటాను యూజ్ చేసి కూడా ఎఫిషియెంట్గా రిజల్ట్స్ చేయడం కోసం మైక్రోసాఫ్ట్ వాళ్ళు అయితే ఈ పై 4 అనే ఒక SLM model అయితే డెవలప్ చేశారు. అలానే ఈ మోడల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రియల్ టైం ప్రాసెసింగ్ చేయాలి, అలానే లో లేటెన్సీతో ఫాస్ట్గా రెస్పాన్స్ రావాలి. దానికోసం ఈ మోడల్ని డెవలప్ చేసామని మైక్రోసాఫ్ట్ వాళ్ళు అయితే చెప్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళు సేఫ్టీకి చాలా ముఖ్యంగా పాత్ర అయితే చేసామని చెప్తున్నారు. సేఫ్టీ పరంగా స్పెసిఫిక్ టీం కూడా ఈ డేటా సంబంధించిన సెక్యూరిటీ ఎలా ఉంది, అలానే ఫెయిర్నెస్ ఎలా ఉంది, మోడల్ స్పెసిఫిక్ ఇన్పుట్స్ కి కరెక్ట్ గానే ఇస్తుందా లేకపోతే బయాస్డ్ అవుట్పుట్స్ ఇస్తుందా, దీన్ని చెక్ చేసుకోవడం కోసం మైక్రోసాఫ్ట్ వాళ్ళ రెడ్ టీమ్ ని కూడా అసైన్ చేసామని చెప్తున్నారు.
వేల టీం ద్వారానే ఈ పర్టికులర్ మోడల్స్ అంతా కూడా ఇనిషియేషన్ అయితే చేశారు. ఈ కీ పర్టికులర్ మోడల్స్ ఏదైతే ఉన్నాయో వివిధ రంగాల్లో అయితే హెల్ప్ అవుతుందని చెప్తున్నారు. ఉదాహరణకి కస్టమర్ కేర్ సపోర్ట్ కానివ్వండి, హెల్త్ కేర్ రంగంలో కానివ్వండి, ఎక్కడైతే ఫాస్ట్గా అవుట్పుట్ రిజల్ట్స్ రావాలో వాటిని ఫోకస్ చేస్తూ ఈ ఎస్ఎల్ఎం మోడల్స్ అయితే మైక్రోసాఫ్ట్ వాళ్ళు అయితే డెవలప్ చేసామని చెప్తున్నారు. ఇక మైక్రోసాఫ్ట్ వాళ్ళ పై సిరీస్ మోడల్స్ నుంచి మనకే అర్థమవుతుందంటే రాబోయే రోజుల్లో చాలా వరకు ఏఐ కంపెనీస్ ఏదైతే ఉన్నాయో ఎల్ఎల్ఎంస్ నుంచి ఎస్ఎల్ఎంస్ వైపుగా షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. సో ఫాస్ట్ మరియు క్వాలిటీ అవుట్పుట్స్ మీద ఫోకస్ చేస్తూ మరి హ్యూజ్ అమౌంట్ ఆఫ్ డేటా మీద ట్రైనింగ్ కాకుండా క్వాలిటీ డేటాని ఐడెంటిఫై చేసి దాన్ని యూజ్ చేసుకుని డేటా మోడల్స్ ని డెవలప్ చేసి ఈ డేటా సెట్ ద్వారా ఫాస్ట్ గా అవుట్పుట్ ఇవ్వడం, కంప్యూటింగ్ రిసోర్సెస్ ని తగ్గించుకోవడం, ఎందుకంటే ఓవర్ హెడ్స్ పెరిగిపోతూ ఉంటాయి, వాటిని ఫోకస్ చేసుకుంటూ మైక్రోసాఫ్ట్ కంపెనీ వాళ్ళు ఒక స్టార్టింగ్ స్టెప్ అనుకుంటే నెక్స్ట్ చాలా కంపెనీస్ దీన్ని ఫాలో అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది మైక్రోసాఫ్ట్ వాళ్ళ పై సిరీస్ ఏ మోడల్ సమాచారం అండి. రెండు లేటెస్ట్ ai tools content కోసం ai tools Telugu channel subscribe చేసుకోండి.